jayaram గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
అయితే ఈ ఇష్యూ సినీ ఇండస్ట్రీలో అన్నది శ్రీరెడ్డి దగ్గర నుంచి నడుస్తోందండి కొన్ని సంవత్సరాల నుంచి. ఇప్పటికీ కూడా మొన్న ఝాన్సీ గారు మాట్లాడుతూ కూడా సర్టెన్ గైడ్ లైన్స్ ఇంకా రాలేదు, ఇంకా లేవు అని ఝాన్సీ గారు చెప్తున్నారు. ఇంకా దీన్ని ప్రక్షాళన చేస్తూ ఉన్నామని చెప్పారు. మరి ఇంత జరుగుతున్నా కూడా అప్పటి నుంచి ఇష్యూ ఉంటే కూడా ఇంకా గైడ్ లైన్స్ లేవు, ఇంకా దీన్ని ఇంప్లిమెంట్ చెయ్యాలి అని అంటాన్ని మనం ఎలా చూడాలంటారండి?
అంటే ఒకటండి, దీంట్లో మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈరోజు ఒక సినిమా ఇండస్ట్రీనా లేకపోతే ఇంకొక ప్లేసా అనేది కాదు, కానీ వాస్తవికంగా చెప్పాలంటే అన్ని ప్లేసులలో ఇది సర్వసాధారణంగా జరుగుతూనే ఉంటుంది.
మొదలైంది.
సినిమా ఇండస్ట్రీ అనేసరికి ఇక్కడ ఎక్స్పోజర్ ఎక్కువగా ఉంటుంది, సెలబ్రిటీస్ ఉంటారు, ఎక్స్పోజర్ ఎక్కువగా
మంచి
ఉమ్.
ఉంటుంది. ఆ జనాలకు కూడా ఈజీగా అర్థమవుతుంటది.
లేదు.
జనాలు కూడా ఫలానా సెలబ్రిటీ ఇలా అనే విషయాన్ని వాళ్ళు ఆలోచిస్తుంటారు, మాట్లాడుకుంటారు. కానీ మిగతా వాళ్ళ విషయానికి విషయానికి వస్తే ఎవరు ఆలోచించారు, మాట్లాడరు. ఎందుకు ఈ సెలబ్రిటీ విషయం లోపల అంత వస్తుంది? పొలిటీషియన్స్ కావచ్చు, లేకపోతే సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కావచ్చు. ఎందుకు వస్తుందంటే, మా అభిమాన హీరో ఇలా ఉండాలి, మా అభిమాన హీరోయిన్ ఇలా ఉండాలి, ఇలా ఉంటారు కాబట్టి మేము అభిమానిస్తున్నాము. సో అనేది వీళ్ళు ఉన్నదానికంటే ఎక్కువగా వాళ్ళ గురించి ఎక్కువగా ఊహించుకుంటారు.
ఇది ఎప్పుడు ఒకటి?
ఆ ఊహించుకున్న దానికి ఎప్పుడైతే ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు డెఫినెట్గా అది బాధతోనే ఉండొచ్చు, లేకపోతే క్యూరియాసిటీతో ఉండొచ్చు, లేకపోతే నీచంగా అయినా ఉండొచ్చు.
ఆ, అదే దానికన్నా సభ్యు కాదు.
ఎక్కువగా పబ్లిసిటీ వస్తుంది.
ఎలక్షన్స్ డ్యూటీ రెండు
ఆ పబ్లిసిటీ అనేది ఇక మంచా చెడా అనేది ఇక ప్రధానం. అంటే మిగతా వాళ్ళకి ఎందుకు పబ్లిసిటీ రావటం లేదు, సినిమా ఇండస్ట్రీ వాళ్ళకి ఎందుకు పబ్లిసిటీ ఇంత వస్తుంది అంటే, ఇక్కడ సినిమా ఇండస్ట్రీ అనేది చాలా ఈజీ అయిన సాధనము, స్ట్రాంగ్ సాధనం. అంటే మనుషుల లోపల తొందరగా ఒక విషయాన్ని బ్రెయిన్లోకి ఎక్కించాలంటే సినిమా అనేది చాలా సులువైన సాధనము, బలమైన సాధనం కూడా. అంటే ఎవరికైనా కూడా తొందరగా అర్థమవుతుంది సినిమా ద్వారా అయితే. ఆ అర్థమయ్యే విధానం లోపల ఇక్కడ మంచి కంటే చెడు ఎక్కువగా కనిపిస్తుందా, చెడు కంటే మంచి ఎక్కువ కనిపిస్తుందా అంటే దీన్ని ఎవరం చెప్పలేము. అంటే ఇంతకు ముందు కానీ ఇప్పుడు కానీ మీరు శ్రీరెడ్డి అన్నారు, శ్రీరెడ్డి విషయానికి వచ్చినప్పుడు కానీ శ్రీరెడ్డి అనే వ్యక్తి మొదటి వ్యక్తి కాదు, చివరి వ్యక్తి కాదు. శ్రీరెడ్డి అనే వ్యక్తి ఇంతకంటే ముందు కూడా ఆరోపించిన వాళ్ళు ఉన్నారు. సో ఇప్పుడు కూడా ఆరోపిస్తున్న వాళ్ళు ఉన్నారు. సో నిన్నటి కోలీవుడ్ లో నిన్నటి కాక చూడండి, మలయాళం ఇండస్ట్రీ లోపల ఎంత ఒక కమిటీ వేయడము, ఆ కమిటీ లోపల జరుగుతున్న విషయాలు కానీ అక్కడ తీస్తున్న నిజాలు కానీ డెఫినెట్ గా బాధ కలిగించేటివే. దాని లోపల అనేక మంది సినిమా తారలు ఇన్వాల్వ్ అవ్వటము, అనేక మంది మీద ఆరోపణలు రావటము, దానికంటే ముందు మీటూ ఉద్యమం రావటం, మీటూ అనే దాన్ని కూడా మనం చూసాం. అంటే ఇది ఒక సినిమా ఇండస్ట్రీకి ఎందుకు ఇంత ట్రోల్ అవుతుంది, సినిమా ఇండస్ట్రీ ఎందుకు బదనాం అవుతుంది అంటే సినిమా ఇండస్ట్రీ పైన జనాలకు ప్రేమ ఉంది, సేమ్ టైం క్యూరియాసిటీ ఉంది. వాళ్ళ జీవితాలలో జరిగే వాటిని తెలుసుకోవాలనేది క్యూరియాసిటీ. సో మా అభిమాన హీరో హీరోయిన్లు ఏం చేస్తున్నారనే దాని మీద ప్రేమ, ఆ రెండు కలిపితే అసహ్యంగా మారిపోవడానికి కూడా పెద్ద ఎక్కువ టైం ఏం పట్టదు.